హై వ్యూవర్స్, మంచు ఫ్యామిలీలో అసలు ఏం జరుగుతుంది? మంచు ఫ్యామిలీలో మంచు ఏదైనా ఉందా, కరిగిపోయిందా? ఇక్కడ మంచు అంటే ఏంటి? చల్లగా ఉంటుంది కదా, దాన్ని రియల్ లైఫ్ కనుక అప్లై చేస్తే పరువు అన్నట్టు అనుకోవచ్చు.
గణేష్ గోల్డ్ తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి కొనబడును. సంప్రదించండి 9966651144.
ఈ మంచు ఫ్యామిలీలో ఇప్పుడు ఈ మంచు, ఈ పరువు అనేది ఏదైతే ఆల్మోస్ట్ రోడ్డును పెట్టేశారు. తండ్రి మీద కొడుకు ఏమైనా కేసు పెట్టాడా అంటే పెట్ల. గుర్తు తెలియని వ్యక్తులు నన్ను కొట్టారు అని చెప్పేసి manchu manoj కేసు పెట్టాడు. మోహన్ బాబు ఏంటి, నా కొడుకోలే నాకు ప్రాణహాని ఉందంటూ ఆయన కేసు పెట్టాడు. అతను రాజ్యసభ మాజీ ఎంపీ, దాంతో అతను ప్రోటోకాల్ వైజు ఆయన కేసు పెట్టగానే సెక్యూరిటీ కూడా పంపారు, పోలీసులు కూడా పంపారు. కానీ ఇక్కడే ఊహించడం ఒక భారీ ట్విస్ట్ ఏంటది? వాస్తవానికి అక్కడ ఆ ఇల్లు జల్పల్లిలో మోహన్ బాబుది. కొద్ది నెలలుగా మోహన్ బాబుతో పాటు మనోజు, తన భార్య మౌనిక, వాళ్ళ బిడ్డ పాప తను కూడా ఉండే, రీసెంట్గా పుట్టినారు పసిపాప, 7 నెలలు. ఈ ఇష్యూ జరిగిన తర్వాత మొన్న ఆదివారం రోజు then ఇంక మనోజ్ ఏం చేశాడు, ఆసుపత్రికి వచ్చారు. Then పాపను ఏం చేశారు, వాళ్ళ అమ్మకి అప్పచెప్పారు, పసిబిడ్డ కాబట్టి. ట్రీట్మెంట్ కోసం వచ్చారు, అన్నీ చేయించుకున్నారు, మళ్ళీ వెళ్దామంటే రానివ్వాల. Then Manoj ఏమంటాడు, నా బిడ్డ లోపల ఉంది, నా సామాన్ లోపల, నన్ను రానిపోకుండా ఇలా బయట ఆపటం ఏంటని, నీ సామాన్లు నీకు పంపిస్తా, నీ బిడ్డ వచ్చేసి మేము ఆసుపత్రిలో ఉంది, బిడ్డ తన దగ్గరే ఉంది, తను డిశ్చార్జ్ అయ్యాక ఆ బిడ్డను కూడా మీ పాపను కూడా మీకు అప్పచెప్పి పంపిస్తా, ముందు ఇక్కడ నుంచి నువ్వు వెళ్ళిపో, నేను ఎలా వెళ్తాను అని లోపలికి వెళ్ళడానికి మన మనోజ్ ట్రై చేశాడు. Then అక్కడ బౌన్సర్లు, మోహన్ బాబు చాలా గట్టిగా ఉన్నారు, మనోజ్ రాను. చివరికి మనోజ్ లోపలికి వెళ్ళాడు. అదే సమయంలో మనోజ్తో పాటు TV9 reporter కూడా వెళ్ళాడు, పేరు రంజిత్, స్వామిమాల్లో ఉన్నాడు. ఈ సోదరుడు ఏం చేశాడు, రెగ్యులర్గానే మీడియా అన్నప్పుడు ఆబ్వియస్ అక్కడ ఒక ఇష్యూ జరిగింది అంటే ఫస్ట్ ఏ ఛానల్ వాళ్ళు ఈ న్యూస్ని బ్రేక్ చేస్తారు, ఫస్ట్ ఏ ఛానల్ వాళ్ళు అక్కడ ఉండే దాన్ని మొత్తం కూడా చూపిస్తారంటగానే ఉంటుంది జనానికి. సో ఆ వేళ ప్రతి ఒక్కరు కూడా మేము ఇవ్వాలి మేము ఇవ్వాలి అన్నట్టు ఉంటారు. అలాగే లోపలికి వెళ్ళాడు. మోహన్ బాబు ఏంటి అసలు ఎవరూ లోపలికి రావద్దు అన్నట్టుగా అతను, మనోజ్ అంటే కొడుకు కాబట్టి తోసుకొచ్చడం సరిపోయింది, మీడియా వాళ్ళు రావటం ఏంటని చెప్పేసి భయంకర ఆవేశంలో ఉన్నాడు. ఈ TV9 వాళ్ళు అడిగి అడగగానే ఏం చెప్పాలి ఏం చెప్పాలని ఒక మైక్ తీసేసుకొని ఏంటి అసలు మనిషి మీద కొట్టేశాడు. పాపం రంజిత్కి జైగోమాటిక్ ఎముకని ఉంటుంది ఇక్కడ, ఈ కంటి నుంచి చెవికి మధ్యలో ఉండేది, అది ఏకంగా 3 చోట్ల బ్రేక్ అయింది. ఇప్పుడు అతనికి సర్జరీ చేయాలి. ఇమ్మీడియట్గా పోలీసులు కేసు ఫైల్ చేశారు. మనోజ్, విష్ణు అండ్ మోహన్ బాబు ముగ్గురికి నోటీసులు పంపారు. ఈ వీడియో ఇచ్చే సమయానికి ఈ ముగ్గురులో ఒకళ్ళు ఇద్దరు ఖచ్చితంగా పోలీసుల దగ్గర ఉండుంటారు, ఎందుకంటే మోహన్ బాబు అయితే రాడు, ఆసుపత్రిలో ఉన్నాడు. ముగ్గురికి నోటీసులు ఇచ్చారు. అండ్ విష్ణు దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది, మోహన్ బాబు దగ్గర లైసెన్స్డ్ గన్ ఉంది. సో ఇమ్మీడియట్గా గన్స్ని తీసేసుకున్నారు. అండ్ వీళ్ళ దగ్గర సెక్యూరిటీ వాళ్ళు ఎవరైతే ఉన్నారో బాక్సర్లో వాళ్ళని ఏమంటారు, బౌన్సర్లు అనమాట. వాళ్ళు ఇమ్మీడియట్గా ఎక్కడ వాళ్ళని అక్కడ బైండ్ ఓవర్ చేసి పెట్టేశారు. సో ఇప్పుడు అక్కడ మొత్తం కూడా ఇక పోలీసుల కంట్రోల్లో ఉంది. అయితే మెగా ఫ్యాన్స్ ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎక్కడ కూడా ఏది తప్పుపడతల్లా. ఒకప్పుడు మోహన్ బాబు తెలుగు సినిమా పరిశ్రమకు సంబంధించి డైమండ్ జూబ్లీ సెలబ్రేషన్ చేస్తున్నప్పుడు, వజ్రోత్సవాలు చేస్తున్నప్పుడు చిరంజీవికి లెజెండ్ పురస్కారం ఇచ్చారు, మోహన్ బాబుకి సెలబ్రిటీ పురస్కారం ఇచ్చారు. Then నేను సెలబ్రిటీ ఏంటి, చిరంజీవి లెజెండ్ ఏంటి, లెజెండ్ అంటే ఇంకా లేరా అని చెప్పేసి కృష్ణరాజు వాళ్ళ పేరు వీళ్ళ పేరు అన్ని పట్టుకొచ్చేసాడు. వాళ్ళు ఇగో హట్ అవ్వాలన్నట్టు. ఇక ఈ మనిషి ఏంటి, అసలు లెజెండ్ అంటే ఎవరు, సెలబ్రిటీ అంటే ఎవరు, నేనేం తక్కువ, ఎన్ని సినిమాలు నటించానంటూ ఆయన ఆ రోజు చేసింది చూసి చిరంజీవి కూడా బాధపడ్డాడు. Then ఒక టైం క్యాప్సూల్లో పెడుతున్నాను ఈ అవార్డు, ఈ శాలువాలు అన్నీ కూడా ఆ రోజు మాట్లాడుకుందాం అని చెప్పేసి అన్నాడు. ఇప్పుడు మెగా ఫ్యాన్స్ ఏం చేస్తున్నారంటే, ఇదిగోనయ్యా మోహన్ బాబు, ఒక ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలో చూడు, ఇప్పుడు తెలిసిన లెజెండ్ అంటే ఎవరు అని చెప్పేసి అన్నారు. ఏ రకంగా పవన్ కళ్యాణ్కి ప్రజారాజ్యం పార్టీని చిరంజీవి కాంగ్రెస్లో విలీనం చేయడం నచ్చల, దూరం జరిగాడు అన్నకి. కానీ అన్నని పల్లెత్తి ఒక్కరోజు ఒక మాట అనలా. చిరంజీవి 2019-2024 మధ్య సినీ ఇండస్ట్రీ బాగు కోసం ఏకంగా జగన్మోహన్ రెడ్డి దగ్గర వెళ్ళి బాబ్ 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 అని బతిలాడిన అన్నని ఏ రోజు దూరం పెట్టుకోవాలి. అండ్ చిరంజీవి ఏకంగా 3 రోజులు సపోర్ట్ చేశాడు, ఆ రోజు చిరంజీవిని ఏమనలా. అండ్ నాగబాబు వచ్చేసి కొన్నిసార్లు కాంట్రవర్సీ కామెంట్లు చేసిన, కొన్నిసార్లు తెలిసి తెలియకుండా కొంచెం మెగా ఫ్యామిలీగా మెగా ఫ్యాన్స్గా కొంచెం ఇబ్బంది అనిపించేలా కొన్ని పోస్టులు కామెంట్స్ చేసిన, ఏ రోజు కూడా ముగ్గురు అన్నదమ్ములు కావచ్చు, వాళ్ళ అక్క చెల్లెళ్ళు మంచి కావచ్చు, లేదన్నప్పుడు వాళ్ళకు ఉన్నటువంటి పిల్లలు మనం మేనల్లులు కానీ కొడుకులు కూతురు కానీ ఎక్కడ కూడా ఫ్యామిలీ అంటే ఫ్యామిలీ అన్నట్టుగా ఉన్నారు. ఏది కూడా రోడ్డు మీదకి రానివ్వల. కేవలం ఆ అమ్మాయి శ్రీజ అనుకుంటారు, రెండో అమ్మాయి, ఆ అమ్మాయి పెళ్లి విషయంలో TV9 వాళ్ళు చేశారు హడావుడి అంతా. అప్పటి TV9 అంటే మెగా ఫ్యాన్స్కి అసలు పడదు. అఫ్ కోర్స్ అదే TV9 ఇప్పుడు మోహన్ బాబు కూడా కొట్టింది. మెగా ఫ్యాన్స్ అన్న వాళ్ళు మోహన్ బాబు అంటే నచ్చకపోయినా TV9 అతను కొట్టారని చెప్పేసి అలా ఆనందపడుతున్నారు కొంతమంది. ఇంకొంతమంది వచ్చేసి అయ్యా మోహన్ బాబు ఫ్యామిలీ అంటే ఎలా ఉండాలి ఏంటో చూడు, ఏదైనా గుప్పుడు బిగబట్టినప్పుడే గుప్పుడు ఓపెన్ అయిపోయిందానికి అంతా అయిపోయినట్టే అని కొంతమంది అంటున్నారు. ఇంకొంతమంది మాత్రం ఫ్యామిలీ రా వదిలేంటారు అంటున్నారు. ఇంకొంతమంది లేదు తెలియాలి, అందరికీ తెలియాలి. ఏ రకంగా ఫ్యామిలీ అన్నప్పుడు ఎన్ని ఇష్యూస్ ఉన్నా నాలుగు గోడల మధ్య అయిపోవాలి. అది వన్స్ నాలుగు గోడలు దాటి బయటకు వచ్చిందంటే సెలబ్రిటీకి సంబంధించి కాబట్టి సెన్సేషన్ అయింది, న్యూస్ అయింది, ఆబ్వియస్లీ మీడియా వచ్చేది దాన్ని టెలికాస్ట్ చేసింది. అలాంటప్పుడు మీడియాని తప్పుపడతాం ఏంటి, మీడియాని కొడతాం ఏంటి? అంటే పోలీసులు అసలు ఏం చేస్తున్నారు అంటే మనోజ్ కేసు పెట్టాడు, మోహన్ బాబు కేసు పెట్టాడు. మనోజ్ వచ్చేసి ఒక నార్మల్ యాక్టర్, లేదన్నప్పుడు సామాన్య పౌరుడు. బట్ మోహన్ బాబు అలా కాదు, అతను మాజీ రాజ్యసభ సభ్యుడు, దాంతో సెక్యూరిటీ. ఇప్పుడు అలాగైనా పోలీసులు అన్నవాళ్ళు ఇరువైపులా కేసులు పెట్టుకున్నప్పుడు వాళ్ళు ఏం చేయాలి? స్టేషన్ పిలిపించాలి.
పిలిపించి అసలు ఏంటి మీ ఫ్యామిలీలో గొడవలు, ఆ బౌన్సర్లు ఏంటి, ఆ హడావుడు ఏంటి అని మాట్లాడి then వాళ్ళ క్లారిటీ తీసుకొని మీడియాని పిలిపించి ఇదిగోనయ్యా ఇదిగోనే పోలీసులు చెప్పాలి. పోలీసులు ఇప్పుడు అక్కడ జైలా, ఇక్కడ పోలీసులు తప్ప, మోహన్ బాబు తప్ప, మనోజ్ తప్ప, ఇవన్నీ ఒక ఎత్తు అయితే విష్ణు వచ్చాడు మధ్యలో. నేను ఎవరో ఒక పని మనిషి వాళ్ళ ఇంట్లో, విష్ణుకి వాళ్ళ నాన్నంటే ప్రాణం, వాళ్ళ నాన్న ఎవరనేది అంటే అసలు ఊరుకోడు, ఇక్కడ మనోజ్ వచ్చి వాళ్ళ నాన్న తోసాడు అని ఆమంటుంది. ఈయన మోహన్ బాబు వచ్చేసి కొట్టుకోవడాలంటే ఏమీ లేదులే అని చెప్పేసి అతను అన్నాడు, నేను ఒక ఆడియో లాంటిది రిలీజ్ చేసి. కానీ నీ భార్య మాటలు విని నన్ను గుండెల మీద దాన్ని ఎవరా మనోజ్, నువ్వు ఎంతో గారాబంగా పెంచాను నిన్ను, నీకు ఇవ్వాల్సిన బెస్ట్ అంతా ఇచ్చాను, అయినా ఇంకేంట్రా నువ్వు ఇప్పుడు నా ఆస్తులను ఏవైతే నేను కష్టపడి సాధించుకున్నవి అవి నీకు చిల్లిగా కూడా రాదు, అందులో ఇంకేం చేస్తావు చేసుకోరు అన్నట్టు ఆయన అంటాడు. ఇప్పుడు ఈ పని మనిషి ఉంది కదా, ఆమె ఏం చెప్తుంది, వీళ్ళ స్టాఫ్ దగ్గర గొడవలైన వీళ్ళకి దానివల్ల ఇదంతా అని ఆమె చెప్తూ, ఇప్పుడు ఆమెకు సంబంధించిన న్యూస్ ఏమొచ్చింది మరలా, ఆమె ఆత్మహత్య చేసుకోబోయింది, ఎందుకంటే ఆమె వీడియో బయటకు వచ్చింది కాబట్టి దాంతో ఆమె కూడా ఆసుపత్రి తరలించడని అదొక న్యూస్. ఓవరాల్గా మొత్తం మీరు చూడండి, ఎంత కంపు అవ్వాలో అంత కంపు అయిపోయింది, ఎంత రచ్చలో అంత రచ్చ అయిపోయింది. చూడు మెగా ఫ్యాన్స్ అంటుంది కూడా అదే అనమాట, నార్మల్ నందమూరి ఫ్యాన్స్ అంటుంది కూడా అదే అనమాట. ఓవరాల్ అందరూ ఏమన్నారంటే మోహన్ బాబు క్రమశిక్షణ క్రమశిక్షణ అంటూ ఎవరిని గౌరవించాలి, ఎవరిని ఎక్కడ ఎలా సంబోధించాలి కూడా ఆ మనిషి కొన్నిసార్లు తెలిసేది కాదు, తన తను సుపీరియర్ అనుకుంటూ ఉంటాడు. దానివల్ల ఇది చివరికి ఏమైంది, ఒంటరి వాడైపోయాడు. ఆల్మోస్ట్ ఇండస్ట్రీ నుంచి కూడా ఎవరు ఆయనకు సపోర్ట్ రావట్లా, పొలిటికల్గా ఎవరు సపోర్ట్ రావట్లా, కేవలం ప్రోటోకాల్ వైజ్ అన్నప్పుడు రాజ్యసభ మాజీ సభ్యుడు కాబట్టి ఇక ఏదో పోలీసులు ఆ రకంగా. కానీ చివరికి ఏమైంది, మీడియా మీద దాడి చేశాడు అండ్ నానా మాటలు మాట్లాడుతున్నాడు. ఇక దాంతో పోలీసులు కూడా నోటీసులు ఇవ్వడం జరిగింది. సో ఫైనల్ వీడియో కంక్లూడ్ చేస్తా చూడండి. ఎప్పుడైనా సరే ఫ్యామిలీ అన్నప్పుడు నాలుగు గోళ్ల మధ్య ఉండాలి ఏదైనా సరే ఇష్యూ. బయటకు వచ్చిందంటే కంపు కంపే. అప్పుడు ఏమైంది, ఆబ్వియస్లీ గతంలో వీళ్ళు ఏం మాట్లాడారు, ఎవరి గురించి ఏమన్నారు, మొత్తం బయటికి లాగుతారు. అలా ఇప్పుడు మొత్తం బయటికి లాగుతున్నారు. చిరంజీవితో కంపేర్ చేసుకోవటాలు అండ్ అదేమంటే ఫ్యామిలీ అంటే మాదే అనటాలు, ఇవన్నీ కూడా ముందు పెట్టేస్తున్నారు. అండ్ ఓవరాల్ చూస్తున్నప్పుడు నెటిజన్లు అంతా కూడా ఈరోజు మోహన్ బాబు కొంతమంది సపోర్ట్ చేస్తున్నా TV9 మీద జరిగిన దాడిని ఆనందిస్తున్నారు. ఏంటంటే ఈ TV9 వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ మైకులు పెట్టి బెడ్రూమ్లోకి వెళ్ళి అది చేసి ఇది చేసేవాళ్ళు ఒకప్పుడు అని. ఇప్పుడు అలాగే ఉన్నారేంటంటే I don't know. But media మీద దాడిని నేను ఖండిస్తున్నా. స్వామి రంజిత్ గారు త్వరలో కోలుకోవాలని కోరుకుంటున్నా. అండ్ ఇప్పటికైనా సరే పోలీసులు అన్న వాళ్ళు ఏదైనా ఒక ఇష్యూ జరిగితే ముందు అక్కడ జరిగే వాటికి సంబంధించి లా అండ్ ఆర్డర్ కావచ్చు, లేదంటే క్రమశిక్షణ పరంగా కావచ్చు, రిమైనింగ్ ఏదైనా సరే వాళ్ళు ఇదిలోనే ఉండేలాగా చూసుకొని మీడియాకి సంబంధించేసి ఏదైనా మ్యాటర్ ఇవ్వాలన్నప్పుడు వీళ్ళు ఇస్తే బాగుండిద్ది. లేదు ఇక మీడియాలో ఎంటర్ అయిపోతున్నారు అనుకున్నప్పుడు దాని అవతల ఉన్న వాళ్ళు కూడా సమాధానం చెప్పగలిగితే ఓకే, సమాధానం చెప్పినప్పుడు వదిలేయాలి. మీడియా మీద మాత్రం దాడి చేయకూడదు.